టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ప్రకటించినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షులు వారికి, అట్లాగే మా అచ్చెన్నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే బాపట్ల పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి మా అభ్యర్థులందరికీ, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నేను కావాలని కోరుకున్న మా మిత్రులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు చీరాల అభ్యర్థిగా నేను అనేక సవాళ్ళ మధ్య నేను ఈ యొక్క బాధ్యతలు తీసుకున్నాను. ఖచ్చితంగా చీరాల్లో నా మార్క్ అనేది తెచ్చుకుంటానని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. గతంలో జరిగినటువంటి మార్పులు, చేర్పులు, ఎమ్మెల్యేలు మీకు జరిగినటువంటి ఇబ్బంది నా ద్వారా ఎక్కడా జరగదు. ఖచ్చితంగా నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగానే చివరి కాలం వరకు కూడా మీ పక్షాన ఉండి, మీ మీ పక్కన ఉండి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. చీరాల అభివృద్ధిలో భాగస్వామిగా నిలబడి చీరాలని టూరిజంగాను, అలాగే టెక్స్టైల్ పార్క్ తెచ్చుకునే దాంట్లోనూ, అలాగే చీరాల్లో ఉన్నటువంటి కుందేరు, అలాగే దండుబాటు డ్రైన్స్ డ్రైన్స్ని ఆధునీకరణ చేసుకునే విషయంలో కానీ, అలాగే అనేక మందికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో సంక్షేమ పథకాలు కూడా సన్నగిలిని ఒక్కొక్క ఇంట్లో కనీసం ఒక నాలుగైదు ఫ్యామిలీస్ ఉన్నటువంటి దాఖలాలు కూడా నేను చూశాను. అనేక పనులు ఇక్కడ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో చీరాల ఏ మాత్రం అభివృద్ధి నోచుకోలేదు. కేవలం ఒకటి రెండు సిమెంట్ రోడ్లు తప్ప వీళ్ళు చేసింది అనేది ఏమి ఎక్కడా కూడా ఏమీ కనపట్లేదు. కాబట్టి చాలా పనులు చేయాల్సినటువంటి అవసరం ఉంది. చీరాలని అభివృద్ధి చేసుకుంటూ అనేక మందికి ఉపాధి కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. కనుక మేము ఎవరైతే ఈ యొక్క tenth class, intermediate or degree dropouts ఉన్నారో వీళ్ళందరికీ అక్కడక్కడ కొన్ని సెంటర్స్ ఓపెన్ చేసి వీళ్ళందరికీ కొంత ట్రైనింగ్ ఇప్పించేసి వీళ్ళకు ఉపాధి కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఇప్పుడే నేను నా యొక్క అభ్యర్థిత్వం ఖరారైంది కాబట్టి ఇంకా చాలా చేయాల్సిన పనులు ఉన్నాయి. ప్రజలందరికీ నా మనవి, నాకు ఒక అవకాశం వచ్చింది, ఖచ్చితంగా చీరాల ప్రజలందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని, మీ యొక్క ఆశీర్వాదంతో రేపు రాబోయే రోజుల్లో మీ సేవకుడిగా చీరాల్లో పనిచేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.